సార్, మాది వచ్చేసి పెద్దగోనెల గ్రామం, హొళగుంద మండలం సార్. 24వ తారీఖు శుక్రవారం నాడు మేము పత్తి లోడుతో మార్కెట్ యార్డుకు అమ్ముకోవడానికి వస్తుంటే మధ్యలో మా ట్రాక్టర్ని సంతేకుడ్లూరు బస్ స్టాండ్ కాడ ఆపి మన జయలక్ష్మి పెస్టిసైడ్స్ షాప్ పైన మా ట్రాక్టర్ పైన 10 మందితో వచ్చి దౌర్జన్యంగా మా డ్రైవర్ని కొట్టి తాళాలు ఇప్పించుకొని మరియు అదేవిధంగా వాళ్ళని చాలా చాలా భయంకరంగా మద్యం సేవించి మా డ్రైవర్ని కొట్టేసి తాళాలు ఇప్పించుకొని బండి అక్కడ నుండి దౌర్జన్యంగా తీసుకురావడం జరిగింది. వీరేష్ మాకు మా అన్న ఎమ్మెల్యే ఉన్నాడు. తర్వాత పార్థసారథి మా ఎమ్మెల్యే మా అన్ననే, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఏమైనా చేసుకునేది ఉంటే చేసుకోపో, నీ ట్రాక్టర్ని వదలను, నీ పత్తి వదలను అంటూ మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది. మాకు ఫోన్లు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కూడా బెదిరించడం జరిగింది. ఫోన్లో కూడా మిమ్మల్ని చంపుతాం, నరుకుతాం కొడక, నువ్వు ఏడైనా తిరిగినా కూడా ఆదోనిలో కనిపించినా కూడా నరుకుతాం నిన్ను అని చెప్పేసి బెదిరించడం కూడా జరిగింది. మేము ఎమ్మెల్యే సార్కి కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సార్కి చెప్తే సరేనే మీ కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పినాడు. అయినా కూడా ఆయన వినిపించుకోలేదు. వీరేష్ గారు, నిన్ను చూసాం కొడక, నువ్వు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకోపోయి అని మరీ నిన్న కూడా బెదిరించినాడు. నిన్న సాయంత్రం ఫోన్ చేసి కూడా బెదిరించినారు. మరి అదేవిధంగా ఎస్ఐ సార్కి చెప్తే ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఎస్ఐ సార్కి కూడా కోపం వచ్చి కేసు కడతామని చెప్పినా కూడా అసలు వినటం లేదు. ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు వరకు మాకు బండి కానీ ఎటువంటి పత్తి కానీ ఎటువంటిది ఏమి కానీ చూపించలేదు. సరుకు కూడా నానిపోయింది సార్. మొత్తం 6 రోజులు అయింది, పత్తి మొత్తం నానిపోయింది. దాదాపు 50 నుండి 60 క్వింటాల దాకా పత్తి ఉంది, దాంట్లో మొత్తం నానిపోయింది. సరుకు కూడా నాసిరకంగా అయిపోయింది. రేటు కూడా పోదు, ఇప్పుడు అమ్ముకోవడానికి రేటు కూడా పోదు. అది దాదాపుగా క్వింటానికి 2000 నుండి 3000 కూడా పోతుందో లేదో. ఇప్పటి వరకు బండి అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు కానీ బండి మాత్రం చూపించట్లేదు, పత్తి మాత్రం చూపించట్లేదు. పత్తి అంతా నానిపోయి కుళ్ళిపోయింది సార్ అది లోపల అది.
మీ పత్తి తీసుకోవడానికి ఏం కారణం?
మేము కొద్దిగా అప్పు ఇచ్చేది ఉంది సార్, 2 లక్షలు అప్పు ఉంది. మేము పత్తి అమ్మిస్తామని చెప్పినాం. పత్తి అమ్మిస్తామంటే కూడా లేదు, నువ్వు కొడక ఎట్లా వేసుకోపోతావు, ఎట్లా తీసుకుపోతావు మార్కెట్ యార్డ్కి?
సంబంధించింది అప్పు?
పెస్టిసైడ్స్ సార్, పెస్టిసైడ్స్ వాడినాం. అక్కడ 2 లక్షలు బాకీ ఉంది. అదే 7 లక్షలు ఉంటే 5 లక్షలు కట్టినాను, 2 లక్షలు ఉంది కట్టేది. కడతామని చెప్పినాము, పద్ధతిగా కడతామని చెప్పినాము. మార్కెట్ యార్డుకు రండి, ఆడ పత్తి అమ్మగానే డబ్బులు ఇస్తామని చెప్పినాము. అయినా కూడా వినిపించుకోలేదు. కొడక నిన్ను ఎత్తుకుపోతాం, నిన్ను కిడ్నాప్ చేస్తామని మార్చిలో ఒకసారి బెదిరించడం జరిగింది. ఇంటికి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తానని 10 మందితో వచ్చినాడు. 100కి ఆ టైంలో 100కి డయల్ చేసి నేను చెప్పడం జరిగింది. 100కి డయల్ చేసి ఎస్ఐ సార్ గారు నాకు ఇమీడియట్గా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం బాబు ఏం ప్రాణహాని ఉందంటే ఇలా 10 మంది వచ్చి నన్ను బెదిరించడం జరిగింది సార్, మా ఇంటి కాడికి వచ్చి నన్ను ఎత్తుకుపోతున్నాను అంటున్నాడు, మందుల షాప్ అయినా సార్ అని చెప్తే సర్లే ఆయనకు ఫోన్ ఇయ్యి అంటే ఫోన్ కూడా మాట్లాడినాడు. ఫోన్లో మాట్లాడితే పరిష్కరించుకుంటాం సార్ అని ఎస్ఐ సార్తో కూడా చెప్పినాడు. ఆ రోజు నుండి ఊరినే ఉన్నాడు, 6 నెలల దాకా ఊరినే ఉండి ఇప్పుడు మొన్న మేము పత్తి లోడుతో వస్తుంటే పత్తి లోడిని మా డ్రైవర్ని బెదిరించి తాళాలు ఇప్పించుకొని బండి ట్రాలీ పత్తి లోడుతో సహా ఎక్కడ దాపెట్టినాడు.
ఏ రోజు జరిగింది ఇది?
ఇది శుక్రవారం 24వ తారీఖు 2 గంటల మధ్యలో జరిగింది సార్. సీసీటీవీలో ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది ఇది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా తీపిచ్చినాం, అన్నీ ఉన్నాయి మాతో, ఆధారాలతో సహా ఉన్నాయి. అని ఏం చేసుకుంటా చేసుకోపో, ఎమ్మెల్యే అండా ఉంది దండా ఉంది అంటున్నాడు, ఎమ్మెల్యే అనుచరుడు అంటున్నాడు సార్. మరి ఏం చేసుకునేది ఉంటే చేసుకో, నువ్వు పీక్కుంటావు పీక్కోనని అంటున్నాడు సార్.
ట్రాక్టర్ తీసుకుపోయే రోజు ఆయన ఉన్నాడా?
ఆయన కూడా ఉన్నారు సార్, సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నారు సార్. 10 మంది వాళ్ళు బండ్లు వేసుకొచ్చింది అన్నీ రికార్డ్ అయినాయి సార్. అన్నీ ఏం చేసుకుంటా చేసుకోపో అంటున్నాడు సార్. ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఇక్కడ ఇస్వి స్టేషన్ ఎస్ఐ గారిని కూడా బెదిరించడం జరిగింది.
స్టేషన్లో ఏమంటున్నారు?
సార్ కూడా కేసు కడదాం, ఎంక్వైరీలో తేలుతుందని చెప్తున్నారు సార్ మాకు కూడా సార్ గారు.
ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు?
ఇంకా ఎఫ్ఐఆర్ ఇప్పుడు కడతామన్నారు సార్. సార్.
మీ పేరు?
నా పేరు వచ్చేసి పైంటి రవి సార్, పెద్దగోనేలు విలేజ్, హొళగుంద మండలం సార్. మా నాన్న పేరు పైంటి నర్సప్ప.
ఓకే.